అరుణాచల క్షేత్రానికి వెళ్ళినప్పుడు గుడిలో ఏ నామాలను స్మరించాలో సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే నిర్ణయించారు. ఆ నామాలను గౌతమ మహర్షికి ఉపదేశించారు. అరుణాచల క్షేత్రానికి వెళ్ళినప్పుడు గుడిలో లేదా గిరి ప్రదక్షిణలో ఈ నామాలతో పరమేశ్వరుని ప్రార్థన చేస్తే ఆయన ఎంతో ప్రీతి చెందుతారు. అవి మొత్తం ఎనభై తొమ్మిది నామాలు. అరుణాచలంలో తప్పకుండా చదివి చదవవలసిన శివనామాలు. శోనాదీశుడు అరుణాద్రీశుడు వాదీశుడు జనప్రియుడు ప్రసన్న రక్షకుడు ధీరుడు శివుడు సేవక వర్తకుడు అక్షిప్రియామృతేశానుడు శ్రీ పుంభావ ప్రదాయకుడు భక్త విజ్ఞప్తి సంధాత దీనబంధ విమోచకుడు ముఖరాంఘైపతి శ్రీమంతుడు మృడుడు ఆశుతోషుడు మృగమదీశ్వరుడు భక్త ప్రేక్షణ కృతు సాక్షి భక్త జోష నివర్తకుడు జ్ఞాన సంబంధనాథుడు శ్రీహాలాహల సుందరుడు అహవైశ్వర్యదాత స్మర్త్య సర్వగణాశకుడు వ్యత్యస్తను త్వద్వజ తృక్సంకాంతి సకాంతి నటనేశ్వరుడు సామప్రియుడు కలిధ్వంసి వేదమూర్తి నిరంజనుడు జగన్నాథుడు మహాదేవుడు త్రినేత్రుడు త్రిపురాంతకుడు భక్త పరాధసోడుడు యోగీశుడు భోగనాయకుడు బాలమూర్తి క్షమామూర్తి ధర్మరక్షకుడు వృషధ్వజుడు హరుడు గిరీశ్వరుడు భర్గుడు చంద్రశేఖరావతంసకుడు స్మరాంతకుడు అందకరిపుడు సిద్ధరాజ దిగంబరుడు ఆరామ ప్రియుడు ఈశానుడు భస్మరుద్రాక్షలాంఛనుడు శ్రీపతి శంకరుడు స్రష్ట సర్వ విఘ్నేశ్వరుడు అనగుడు గంగాధరుడు క్రతుధ్వంసి విమలుడు నాగభూషణుడు అరుణుడు బహురూపుడు విరూపాక్షుడు అక్షరాకృతి అనాది అంతరహితుడు అంతరహితుడు శివకాముడు స్వయం ప్రభువు సచితానందరూపుడు సర్వాత్మా జీవధారకుడు శ్రీ సంగవామ సుభగుడు విధి విహిత సుందరుడు జ్ఞానప్రదుడు ముక్తిదాత భక్తవాంఛితదాయకుడు ఆశ్చర్య వైభవుడు కామి నిరవద్యుడు నిధిప్రదుడు శూలీ పశుపతి శంభుడు స్వయం స్వాయంభువుడు గిరీశుడు మృడుడు ఓం అరుణాచల శివుడు. అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివ. ఓం నమః శివాయ.